Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు నాకు కామెంట్ చేయండి. నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఆది బ్లౌజ్తో క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూసేద్దాం. క్లాత్ తడిపోయింది కదా, లైనింగ్ క్లాత్ మనము ముందే ఆ క్లాత్ తడిపిన క్లాత్ కొంచెం లాగి క్రాస్గా అయిపోద్ది. దాన్ని మనం కొద్దిగా అలా క్రాస్గా పట్టుకొని అలా కొంచెం గట్టిగా లాగినట్టయితే క్లాత్ కరెక్ట్ అవుతుంది. మరీ అంత క్రాస్ ఉండదు. చిన్నది ఉంటే అది మనం ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవచ్చు. క్లియర్గా ఒక్కసారి చూస్తే అయితే అర్థం అవ్వదు, ఒక టూ త్రీ టైమ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది బ్లౌజు. కానీ చాలా ఈజీ. బ్లౌజ్తో ఇలా ఈ మెథడ్స్తో కట్ చేసుకుంటే ఎవరి బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టేయచ్చు. ఖర్చు కోసమని ఒక హాఫ్ ఇంచ్ అలా. ఇప్పుడు ఆది బ్లౌజు హ్యాండ్ పై సైడ్ ఉంటుంది కదా మనకి, అక్కడ చూసుకొని అటు సైడ్ పెట్టుకోవాలి. క్లాత్ ఫోర్ ఫోల్డింగ్ వేసుకున్న తర్వాతే ఇది. ఇప్పుడు కింద సైడు ఎంత ఉందో అంత పెట్టేసుకొని అది అలా మార్క్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా హ్యాండ్ డ్రాయింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్, బ్లౌజ్కి చెస్ట్ లూజ్ చూసుకొని మనము హ్యాండ్స్ కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలంటే మనకి హ్యాండ్స్ కింద చంక భాగం ఉంటుంది కదా, అక్కడ బ్లౌజ్కి టూ సైడ్స్ అక్కడే పట్టుకొని మనం హ్యాండ్స్ మార్కింగ్ చేసిన సైడ్ నుంచి కాకుండా ఇటు సైడ్ నుంచి మనము మార్కింగ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసి ఇది కొద్దిగా క్లాత్ హెచ్చు తగ్గులుందని కట్ చేశాను. చెస్ట్ లూజ్ మనకి ఎక్కడి వరకు వచ్చింది అక్కడ చూసుకొని ఆ ఫోల్డింగ్ తీసి ఆ మార్కింగ్ చేసుకున్నంత వరకు మనము క్లాత్ వేసుకోవాలి. అంతే. ఎవరిదైనా చెస్ట్ లూజ్ ఇలా చూస్తే బ్లౌజ్ క్లియర్గా వస్తుంది, మనకి ఖర్చుతో సహా వస్తుంది. మనం ఇంకా ఎక్స్ట్రా పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు బ్లౌజ్కి బ్యాక్ సైడ్ షోల్డర్ పొడవు కరెక్ట్గా షోల్డర్ నుంచి బ్యాక్ డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు చూసుకుంటే మనకి షోల్డర్ పొడవు బ్లౌజ్ వాళ్ళది ఎంత ఉందో కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇదైతే సిక్స్టీన్ ఉంది. ఆంటీ కొంచెం హైట్ హైట్గానే ఉంటుంది.
కింద నెక్ బ్యాక్ సైడ్ నెక్ మనము డ్రా చేసుకుంటున్నాం కాబట్టి ఆ బ్యాక్ సైడ్ నెక్ ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అది అక్కడ వరకు మార్కింగ్ చేసుకుంటే ఆ నెక్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. మనం ఇంకా ఎంత పెట్టుకోవాలనే టెన్షనే లేదు. ఇక్కడ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకున్నాను, ఇక్కడ టూ తీసుకున్నాను. స్క్వేర్ నెక్ అండి, రౌండ్ నెక్ కాదు. నెక్ మార్కింగ్ పై సైడు మనకి రౌండ్ నెక్ అయితే టూ అండ్ హాఫ్ పైన తీసుకుంటే కింద త్రీ తీసుకొని రౌండ్ మార్కింగ్ చేసుకుంటాము. ఇదేమో స్క్వేర్ నెక్ కాబట్టి నేను తగ్గించి తీసుకున్నాను. పైన టూ అండ్ హాఫ్ తీసుకున్నాను, కింద అయితే టూ ఏ తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి త్రీ. బ్లౌజ్కి కూడా ఎంత ఉందో కరెక్ట్గా చూసుకోవచ్చు, బ్లౌజ్ షోల్డర్ పెట్టుకొని కూడా చూసుకోవచ్చు. అలాగా కరెక్ట్ త్రీనే ఉంది. ఇప్పుడు వచ్చేసి శంకర్ రౌండ్ మనము బ్లౌజు కింద ఖర్చు మార్కింగ్ చేసినాం కదా, అక్కడ నుంచి మన హ్యాండు జాయింటింగ్ వరకు ఎంత ఉందో అంతవరకు మనం మార్కింగ్ చేసేసుకుంటే శంకర్ రౌండ్ ఈజీగా వచ్చేస్తుంది. అంతేనండి, ఇలా మార్కింగ్ చేసుకోవడమే. అర్థమవుతుంది కదా? ఒక టూ టైమ్స్ చూస్తే ఈజీగా అర్థమవుతుంది బ్లౌజు. ఇంకా టెన్షన్ ఏం లేదు. ఎవరి ఈ కొలతలతో చూసుకుంటే మనం ఎవరి బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టేయచ్చు. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా కొలతలు పెట్టడం, అది కటింగ్ చేసేస్తున్నాను. క్రాస్ కటింగ్ కాబట్టి అది కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము దానికి చెస్ట్లో చూసుకొని ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకే వేసుకున్నాం కదా. ఇప్పుడు అందులోనే మనం ఈ బ్యాక్ పార్ట్ వేసుకుంటే క్రాస్ అనేది మనకి నీట్గా రాదు. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి ఫోల్డింగ్ తీసి ముందుకు వేసుకోవాలి. వేసుకుంటే మనకి ఈజీగా క్రాస్ ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇలా వేసుకోండి. నెక్ అనేది మన సైడ్ ఉండాలి, శంకర్ రౌండ్ అనేది ఇటు సైడ్ ఉండాలి. మార్కింగ్ చేసేటప్పుడు ఇది ఒకటి మిస్టేక్ చేయకుండా చూసుకోండి. క్రాస్ నీట్గా వస్తుంది ఇలాగైతే. అలా బ్యాక్ పార్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా మార్కింగ్ చేసి తీసేయండి. కనిపిస్తుంది కదా మార్కింగ్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఉక్సు పట్టి ఉక్సు పట్టి ఎటు సైడ్ ఉందో అటు సైడే మనం నెక్ ఎంత ఉందనేది చూసుకోవాల్సి ఉంటుంది బ్లౌజ్తో. అలా స్ట్రైట్గా పెట్టుకోకుండా కొద్దిగా రౌండ్గా నెక్ ఎలా ఉందో అలాగా తిప్పుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేస్తుంది.
నెక్ మార్కింగ్ చేసాను కదా, అక్కడ వరకు చూసుకొని మళ్ళీ అక్కడ నుంచి కింద థర్డ్ హుక్స్ షేప్ బెల్ట్ మనది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు అది మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి షోల్డర్కి కరెక్ట్గా చూసుకొని మనకి మిడిల్ డాట్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్, ఆ డాట్ ఎక్కడి వరకు ఉందో అది మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి శంక నుండి మనకి షేప్ బెల్ట్ ఎక్కడి వరకు జాయింట్ ఉందో అక్కడ వరకు మనం అది మార్కింగ్ చేసుకుంటే సరిపోద్దండి. అంతే ఈజీగా బ్లౌజ్ అనేది మనము మార్కింగ్ చేసుకోవచ్చు. అక్కడ వచ్చేసి మనము లోత్ తీసుకోవాల్సి ఉంటుంది, కొద్దిగా ఎక్స్ట్రా క్రాస్ ముక్క అనేది తీసేయాలి. ఇంతే అండి. కట్ చేసేసుకొని ఇక్కడ లోతు కోసం ఎక్స్ట్రా పెట్టాను కదా, అది ఒకేసారి తీసేస్తున్నాను. తర్వాత కూడా తీసుకోవచ్చు, ఇప్పుడు తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అంతే. ఇప్పుడు క్రాస్ పట్టీలు, షేప్ బెల్ట్స్ మనకి బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకొని అలా మార్కింగ్ చేసుకోవచ్చు. టేప్తో కూడా తీసుకోవచ్చు. మీకు బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను కాబట్టి దానికి చూస్తున్నాను. పొడవు వచ్చేసి టెన్ ఉంది, టూ తీసుకున్నాను ఇక్కడ, టూ అండ్ హాఫ్, అటు త్రీ తీసుకున్నాను. త్రీ ఉంది బ్లౌజ్కి ఎంత ఉందో అంతే చూసి తీసుకుంటున్నాను. ఇంతే అండి. ఇది లైనింగ్ క్లాత్ మనం ఇప్పటి వరకు కట్ చేసింది. ఇది మెయిన్ క్లాత్ పైన వేసి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది క్లాత్ వేస్తున్నాను, దానికి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. అది చూసుకోవాల్సి ఉంటుంది మనం, రివర్స్ వస్తున్నాయా పైకి వస్తున్నాయా, స్ట్రైట్గా ఉండేలా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఎలా పడితే అలా వేస్తే అది ఫ్లవర్స్ అనేటివి రివర్స్ అయిపోద్ది, బాగుండదు చూడడానికి. అది కరెక్ట్గా రెండు సైడ్లు వచ్చింది, కానీ బ్లాక్ కలర్ ఉన్నవి క్లియర్గా కనిపిస్తుంది, గ్రీన్ కలర్ ఉన్నవి కనిపించట్లేదు. నేను మళ్ళీ క్లాత్ తిప్పి వేస్తున్నాను అందుకే. ఫస్ట్ అలా హ్యాండ్స్, హ్యాండ్స్ తర్వాత బ్యాక్ పార్ట్ వేసుకోండి. మీకు స్ట్రైట్గా వస్తాయి. ఫ్రంట్కి ఎలా వచ్చినా పర్లేదు, కానీ ఫ్రంట్ కూడా కరెక్ట్గా వచ్చేలా తీసుకుంటే బాగుంటుంది. అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్స్ ఇలా వేసుకోవడమే. ఇంకా నేను ఉక్సు పట్టీలు, నెక్ క్లాత్లు కట్ చేయలేదు, అవి కట్ చేసుకోవచ్చు. ఇంకా వీడియోలో ఎంత అయిపోతుంది అనేసి ఇక్కడ వరకు కట్ చేసి చూపించాను. ఉక్సు పట్టి, కాజా పట్టి ఎవరైనా కట్ చేసుకోవచ్చు, తెలుసు కదా. ఇక్కడ వరకు అయితే చూపించాను. వాటికైతే కొలతలు ఏమి ఉండదు. ఒక టూ ఇంచెస్ క్లాత్ వెడల్పు తీసుకుంటే సరిపోద్ది ఉక్సు పట్టి కాజా పట్టికి. నెక్ క్లాత్కి అయితే వన్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది.
ఇలా కట్ చేసుకోవడమే. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రోజు వీడియోస్ చూడండి, అర్థమవుతుంది. అంతేనండి. బాయ్.